నష్టపోయారు అనేసి అంటుంటే ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేయాలని కానీ ఎవరు ఎవరికి అన్యాయం చేయాలని కానీ ఎవరు చేయలేదు సార్. మా ఆఫీస్లో ఈ రాజేష్ అనే అబ్బాయి ఈ యాప్ అనేది మా దీంట్లోకి తీసుకొచ్చారు, మెప్మా డిపార్ట్మెంట్లోకి తీసుకొచ్చాడు. ఆ అబ్బాయి ఒక లింక్ పంపించడం వల్ల సీఓల్కి వచ్చింది. సీఓల ద్వారా మాకు చెప్తే మేము దాన్ని ప్రజల్లోకి తీసుకో ఎవరికి కానీ మేము చెప్పలేదు. మీరు చేసుకోండి, మీరు ఇట్లా ఇన్వెస్ట్ చేయండి, మీరు చేస్తే మీకు లాభం వస్తుందని చేయలే. ఏదో మా కర్మకాలి ఇట్లా జరిగిపోయింది. కాకపోతే దీంట్లో ఎవ్వరు కానీ మేము బాధ్యత అయితే మాది ఏమీ లేదనేది మేము అందరి తరపు నుంచి నేను చెప్తాను సార్. మే- మాదైతే ఎటువంటి బాధ్యత లేదు.
అంటే మీకు అధికారులు అంటే మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు అప్పట్లో దీన్ని రాజేష్ తీసుకొచ్చినప్పుడు?
సార్ రాజేష్ తీసుకొచ్చిన విషయము సీఓలు చెప్పారు. సీఓలు మాకు చెప్తే మేము చేసాం సార్ సార్ మాకు చెప్పిన తర్వాత మేము చేయలేదు సార్.
అంటే సీఎంఎం గారు చెప్పలేదా?
తర్వాత సార్ మాకు చెప్పిన తర్వాత మేము చేయలేదు.
సారుకు తెలిసిన తర్వాత సార్ యాక్షన్ తీసుకున్నారు.
సార్ మాకు చెప్పిన తర్వాత మా ఇది వద్దు, ఇది ఫ్రాడ్ అని చెప్పిన తర్వాత మేము చేయలేదు. కాకపోతే లాగిన్ అనేది ఒకసారి లాగిన్ తీసుకున్న తర్వాత అది కంపల్సరీ వాళ్ళకి అలాగే వాళ్ళ సెల్లుల్లో ఉంటుంది. ఆ దాంట్లో వచ్చే ఆఫర్స్ ఏమి అనేటివి వాళ్ళకే చూసుకుంటా అంటారు. దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు వచ్చి దీంట్లో ఇది బాగుంది, ఇది చేసుకుంటాను, వాళ్ళు వాళ్ళు చేసుకునేది.
ఇప్పుడు మీలో కట్టించిన ఆర్పీలు ఉన్నారు కదా, వాళ్ళ లాగిన్లో నుండి తీసేసినారా?
సార్?
మీ ఆర్పీల్లో ఎంతమంది ఉన్నారు? మీరు ఆర్పీలు ముప్పై తొమ్మిది మందిలో ఎవరిని కట్టించుకున్నా ఉండేవాళ్ళు ఉన్నారు కదా
మేము ముప్పై తొమ్మిది మంది ఉన్నాం సార్
పదకొండు మంది ఉన్నారు పదకొండు మంది ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు? పదకొండు మంది వాళ్ళ లాగిన్లో నుండి తీసేసినారా?
మేము ఆ అబ్బాయి మాకు చెప్తే కూడా
మమ్మల్ని ఫోర్స్ చేశారు సార్, ఖచ్చితంగా మీరు చేసుకోండి అన్నారు. కానీ నేను ఒక మాట మా ఇంట్లో అడగాలని అడిగాను. మా ఇంట్లో వాళ్ళైతే ఇది ఫ్రాడ్, ఇది మీరు చేయకూడదు అని చెప్పారు. సో నేను అన్న నేను చేసుకోను అంటే చాలా ఫోర్స్ చేశారు. ఆ, కాబట్టి అయినా కూడా నేను చేసుకోను మా ఇంట్లో వాళ్ళతో కాదు అని చెప్పి మేము సైలెంట్ అయిపోయాం సార్. చెప్పారు.
మరి అందరూ ఎందుకు ఇట్లా చేయకూడదు మా మీరు?
కొద్దిగా ఏదో మనకు జరుగుబాటు ఉండే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇదైపోయినారు సార్. కొంచెం ఏదో అట్లా ఇట్లా ఉండే కుటుంబాలు పది రూపాయలు వస్తుందంటే ఈ పని ఇది కాకుండా ఇంకోటి చేసుకుంటే ఇంకో పది రూపాయలు వస్తే మన ఇంటికి ఏదో ఒక స- సమస్య తీరుతుంది అని చెప్పి ఆలోచన చేసిండే వాళ్ళు కూడా ఉన్నాం కదా సార్.
అంటే ఒకేసారి మీటింగ్ పెట్టి చర్చ చేయలేదు సార్ ఇండివిజువల్ గా చేసుకున్నాడు అతను.